హాయ్ ఫౌండర్స్, మరి నిన్న ప్రొద్దుటూరు ఆఫీస్ నుంచి మన KYC ఈ లింక్స్, అదేవిధంగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వెంకటరామరెడ్డి అన్నతో కలిసి స్టార్ట్ చేయడం జరిగింది. ఉదయం 9 గంటల నుంచి చక్కగా చాలామందికి అయితే సక్సెస్ఫుల్గా అయ్యాయి. ఇంకా కొంతమందికి మరి సాయంత్రం నుంచి పెండింగ్లో ఉన్నాయన్నమాట. అవి కూడా ఈరోజు పూర్తి అవుతాయి. నిజంగా చక్కని సహకారంతో మన ప్రొద్దుటూరు ఆఫీస్లో చాలామంది ఫౌండర్స్కు మరి కంప్లీట్ చేయడం జరిగింది. ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలా సక్సెస్ఫుల్గా మేమైతే చేసాము. అదేవిధంగా దాదాపు ఒక 40-45 మెంబర్స్ మరి ఈరోజు అటెండ్ అవ్వడం జరిగింది హ్యాపీగా. అటు ఎందుకంటే ఎవరి అకౌంట్కి సంబంధించిన వాళ్ళు పూర్తిగా మరి ఇంట్రెస్ట్తో రావడం జరిగింది, ఓపికగా కూర్చున్నారు. అదేవిధంగా మాకు ఇంతమంది ఫౌండర్లకు మరి భోజనాలు అరేంజ్ చేసిన గోపాల్ మరియు వాళ్ళ భార్య గారికి ఇద్దరికి ధన్యవాదాలు. నిజంగా చక్కగా అన్నంతో పాటు పాయసం, పప్పు, రసం ప్రిపేర్ చేసుకొని ఓపికగా మరి తీసుకొచ్చి ఇంతమందికి అందజేసినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా వెంకట సుబ్బయ్య గారు పాలకోవా స్వీట్ తేవడం జరిగింది. ఇంకా కూల్ డ్రింకు, అదేవిధంగా బజ్జీలు మరి వీళ్ళు అందరి ఫౌండర్స్కి అందజేసిన మా మెంబర్స్కు కృతజ్ఞతలు. అదేవిధంగా కానాల భాష గారు మరి రాత్రి సమయంలో ఉన్నవారికి కూడా బిర్యానీ తెప్పించడం జరిగింది. ఏదేమైనా అందరూ చాలా చక్కగా చేశారనమాట. హాయ్ ఫౌండర్స్, గుడ్ ఈవినింగ్. ఎట్టకేలకు 2 డేస్కు దాదాపు మరి ఈరోజు వచ్చిన సమాచారం ప్రకారం 34,000 మందికి సక్సెస్ఫుల్గా విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళడం జరిగింది. చాలా మంచి విషయం. ప్రజెంట్ విక్టరీ విత్ యాష్ గురించి మాట్లాడితే ఒక కొత్త యుగానికి బోర్డింగ్ పాస్ లాగా ఇప్పుడు మనకుంది. కలలు మరియు నమ్మకం ఒకే దిశలో ఎగిరితే గమ్యం విజయం అవుతుంది. మరి డ్రీమ్ 001 అనే విమానాన్ని మనం గ్లోబల్ ఇంపాక్ట్ అనే గమ్యం వైపు వెళ్తూ ఉంటే ఎవరైతే నమ్ముతారో వాళ్లకు ప్రతి సీటు ఉండబోతుంది. మన మిషన్ ఏంటంటే ఏఐ మరియు విజనరీ లీడర్షిప్తో భవిష్యత్తును నిర్మించుకోవడం. ఇక్కడ మనందరం ఈ కలల ప్రయాణంలో ప్రయాణికులం. ఇక్కడ గమ్యం విక్టరీ విత్ యాష్ అనేది. మరి రెడ్ సార్ నుంచి ఒక ఫేస్బుక్ పోస్ట్ వచ్చింది. విమానంలో ఉన్న వారికి అభినందనలు, ఇంకా వేచి ఉన్న వారికి అందరికీ కూడా పుష్కలంగా స్థలం ఉంది అన్నట్లు చెప్పాడు. ఇక్కడ విక్టరీ విజయం అంటే 34,000 మంది ప్రజెంట్ చేరుకున్నారు. స్థిరంగా, స్కేలబుల్గా, బలంగా పెరుగుతూ ఉంది. ఇంకా KYC అలైట్మెంట్కు తాత్కాలిక విరామం. మేము ఇప్పటికే రికార్డులు సృష్టిస్తున్నాం. నాయకులందరికీ ధన్యవాదాలని రెడ్ సార్ FE post అద్భుతంగా పెట్టడం జరిగింది. అయితే అధిక డిమాండ్, అసాధారణ ధృవీకరణ కార్యకలాపాల కారణంగా KYC ధృవీకరణ ప్రొవైడర్తో ఆ నవీకరించబడిన ఒప్పందాన్ని ఖరారు చేస్తున్నప్పుడు కొత్త రిజిస్ట్రేషన్ను తాత్కాలికంగా పాజ్ చేయాలని ఎంచుకున్నాం. అంటే ఇక్కడ చాలా డిమాండ్ ఉందన్నమాట. అసాధారణంగా కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. ఇంత తక్కువ సమయంలో ఇంత ఎక్కువ సంఖ్యలో ధృవీకరణ సెషన్లను తాము ఎప్పుడు చూడలేదని వారు మాతో పంచుకున్నారు. మరి దాదాపు 1.5 రోజుల్లోనే 34,000 మంది కంప్లీట్ అయ్యారు. అది కూడా సర్వర్ అప్ అండ్ డౌన్లో ఉన్నప్పుడు నిజంగా చాలా గొప్ప విషయం. చాలామంది సభ్యులు ఒకే సమయంలో ధృవీకరించడానికి ప్రయత్నిస్తున్నారు. మరి ఇది అర్థమయ్యేలా ఉంది, ఎందుకంటే ఉత్సాహం అందరికీ అట్లా ఉందన్నమాట. దీనివల్ల ఒక నిమిషంలో పదే పదే ధృవీకరణ ప్రయత్నాలు ఒకసారి ఫెయిల్యూర్ అవుతున్నా ట్రై చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు కొంచెం నిలబడిపోయింది అనమాట, స్టాప్ అయిపోయింది. ఏమి ఇబ్బంది లేదు, అప్గ్రేడ్ చేస్తానే మళ్ళీ మొదలవుతాయి మ్యాక్సిమం ఈ నైటు లేదా రేపు. ఏదైతే ఒప్పందం ధృవీకరించబడిన తర్వాత మేము ఆన్బోర్డింగ్ను తిరిగి ప్రారంభిస్తాం. ఇప్పటికే కొంతమంది సభ్యులకు మరి ఏంటంటే తాత్కాలికంగా నియంత్రిత మినహాయింపులో భాగంగా KYC పూర్తి చేయడానికి ముందు అనేక మంది సభ్యులు లాగిన్ అవ్వడానికి అనుమతించబడ్డారు. చాలామంది లాగిన్ కూడా అయ్యాం. మరి మేము ధృవీకరణ ప్రవాహాన్ని క్రమబద్ధీకరిస్తూనే ప్లాట్ఫామ్ను అన్వేషించడానికి ఇది జరిగింది అంటున్నారు. KYCని తర్వాత పూర్తి చేయమని ఆ సభ్యులను అడుగుతాము. అంటే నైట్ నుంచి నిన్న ఎవరికైతే పెండింగ్ ఉన్నాయో ఎక్కువ మందికి వాళ్ళకు మార్నింగ్ ఎంటర్ అవుతున్నది, సక్సెస్ఫుల్గా ఎంటర్ అయ్యిందనమాట విక్టరీ విత్ యాష్లోకి. అయితే వాళ్ళకు KYC తర్వాత ఆప్షన్ ఇస్తున్నాం అంటున్నారు. కాబట్టి ప్రస్తుతానికి ఎటువంటి చర్య ఇంకేం మనం చేయాల్సిన అవసరం లేదనమాట, హ్యాపీగా ఉండొచ్చు. అదేవిధంగా ఒక popup message, first popup message victory with యాష్లో రావడం జరిగింది. నెక్స్ట్ నుంచి ఇక్కడే మనకు అన్నీ అందే అవకాశం ఉందన్నమాట. అందులో తొలి పాపప్ మేము 34,000 మంది సభ్యులను చేరుకున్నాము అని మార్నింగ్ 9:58కు రావడం జరిగింది. అందులో ఇంకా వచ్చిన విషయం ఏదంటే, ప్రియమైన సభ్యులారా, మేము ఒక ప్రధాన మైలురాయిని పంచుకోవడం సంతోషంగా ఉంది. విక్టరీ విత్ యాష్ ఇప్పుడు మొదటి 34,000 మంది సభ్యులను ప్లాట్ఫామ్కు స్వాగతించింది. ఇది మా అందరికీ ఉత్తేజకరమైన క్షణం. మార్గదర్శకాల పట్ల మీ యొక్క శక్తి, ఉత్సాహం, అంకితభావం ఇప్పటి వరకు అత్యంత వ్యవస్థీకృతంగా ఉత్తేజకరమైన కమ్యూనిటీలో ఒకదాన్ని నిర్మించడంలో సహాయపడ్డాయి. మీ నమ్మకం, నాయకత్వానికి ధన్యవాదాలు. రోల్అవుట్ ప్రక్రియ నుండి ఆన్బోర్డింగ్ తరంగాల వరకు, ప్లాట్ఫామ్ యొక్క ప్రవర్తన వరకు ప్రతిదీ ఖచ్చితంగా ప్రణాళిక ప్రకారం జరుగుతూ ఉంది. ఇప్పుడు గణనీయమైన కార్యాచరణలో ఉన్నప్పటికీ వ్యవస్థ స్థిరంగా, స్కేలబుల్గా, పూర్తిగా పనిచేస్తుందని నిరూపించబడుతూ ఉంది. మరి అయితే ప్రస్తుతానికి తాత్కాలిక రిజిస్ట్రేషన్ కొంచెం పాజ్ అయింది, అధిక డిమాండ్ ఉంది కాబట్టి, అసాధారణంగా ఉంది కాబట్టి. అదేవిధంగా ఇంత తక్కువ సమయంలో ఇంత ఎక్కువ పెద్ద సంఖ్యలో ధృవీకరణ సెషన్లు ఎప్పుడు చూడలేదని చెప్తున్నారు.
అదేవిధంగా ఇప్పుడు చాలామంది ఒకే సమయంలో చేయడానికి ప్రయత్నిస్తున్నారంటే అదే ఈ కొంచెం సర్వర్ డౌన్ అవ్వడానికి కారణం అనమాట. ప్రజెంటు ఖచ్చితత్వం, విజయవంతమైన ధృవీకరణ యొక్క న్యాయమైన లెక్కింపు, సభ్యుల ఆన్బోర్డింగ్ ఇప్పుడు మరింత సజావుగా నడుస్తూ ఉంది. ప్రయత్నాల కన్నా సంఖ్య కంటే విజయవంతమైన ధృవీకరణలు మాత్రమే లెక్కించడానికి వర్క్ ఫ్లో అనేది సవరిస్తున్నారనమాట. ఈ పాజ్ అనేది ఒక ఉద్దేశపూర్వకంగా ఉంది. ఈ ప్రయాణంలో ప్రతి దశలో మరి వారు వహించే శ్రద్ధ కానీ వృత్తి నైపుణ్య స్థాయిని కానీ ప్రతిబింబిస్తుందంట. కాబట్టి ఖరారు అయ్యే వరకు మీ ఓపికకు ధన్యవాదాలని చెప్తున్నారు. ఒప్పందం ఎప్పుడైతే నిర్ధారించబడతారో తర్వాత ఆన్బోర్డింగ్ను మళ్ళీ ప్రారంభిస్తామంటున్నారు. ఈ విధంగా మరి ప్రజెంటు కేవైసీ అనేది ప్రతి ఒక్కరికి తీసుకుంటేనే గ్రీన్ అవుతుంది. ఇప్పుడు ఎవరికైతే స్టాప్ అయిందో వాళ్ళకు మళ్ళీ క్లిక్ చేసినప్పుడు మార్నింగ్ నుంచి విక్టరీ విత్ యాష్లోకి సక్సెస్ అనే వస్తుంది. అయితే పైన టీమ్ మెంబర్స్కి మటుకు ఎప్పుడైతే వీళ్ళు కేవైసీ కంప్లీట్ చేస్తారో అప్పుడే సక్సెస్ఫుల్ అని పడుతుంది అనమాట. అప్పటి వరకు అన్సక్సెస్ఫుల్ ఉంటుంది. అదేవిధంగా లింకులు కూడా క్రియేట్ కావవు అనమాట. కాబట్టి మళ్ళీ సిస్టమ్ తిరిగి ప్రారంభించిన తర్వాత కేవైసీ అడుగుతుంది, అప్పుడు పూర్తి చేయండి. తర్వాత మీకు కూడా లింక్స్ అనేది జనరేట్ అవుతాయి అన్నమాట. ఇక్కడ ఎలాంటి కన్ఫ్యూజ్ లేదు, ఇబ్బంది లేదు. అదేవిధంగా మా టీం తరపున కూడా చాలా చక్కగా ఎవరైతే టాప్ అడ్మిన్స్ ఉన్నారో వాళ్ళు క్లియర్గా మరి మంచిగా కింద ఉన్న వాళ్ళకు చక్కగా సహకరించి ప్రతి ఒక్కరిని విజయవంతంగా లింకులు పంపించి పూర్తి చేయించగలిగారు. మిగతా వాళ్ళకు కూడా దాదాపు ఇబ్బంది లేదు. ఈరోజు నైటో రేపో తిరిగి ప్రారంభం అవుతుంది. అందులో కూడా అందరూ రిజిస్ట్రేషన్ అవుతారు. మన వాళ్ళు ఉన్న ఉత్సాహం చూస్తే మ్యాక్సిమం ఇంకో 2-3 రోజుల్లో క్లియర్గా అందరూ వస్తారని అర్థమవుతూ ఉంది. ఏదేమైనా తొలి పాపప్ మన విక్టరీ విత్ యాష్లో రావడం, అదేవిధంగా అందరూ పూర్తయిన తర్వాత ప్రతి ఇక్కడ యాడ్ చేస్తారనమాట ప్రతి విషయం. అదేవిధంగా ఇక్కడ మీటింగ్ అవ్వచ్చు, తర్వాత ట్రైనింగ్ విషయాలు అన్నీ ఒక్కొక్కటి యాడ్ అయిపోతాయి అన్నమాట సిస్టమ్కు. కాబట్టి ఇక్కడే మనం ఇంతకుముందు ఓఎస్లో చూస్తూ ఉన్నాం, ఇప్పటి నుంచి ఇక్కడ కూడా చూడాల్సి ఉంటుంది. ఏదేమైనా ప్రజెంటు నిజంగా నాకైతే ఆ వెరిఫికేషన్ హ్యాపీగా అయిపోయింది. ముఖ్యంగా నా తర్వాత వచ్చిన మా గ్రూపు అడ్మిన్ మెంబర్స్ అందరూ మ్యాక్సిమం 2-3 గంటల్లోనే అందరికీ గ్రీన్ మార్క్ అయితే అయిపోయింది. వాళ్ళు కూడా పూర్తిగా వాళ్ళ మెంబర్స్ను యాక్టివేట్ అయితే లింకులు పంపి చాలా సహకరించి చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు. ఓకే డిఏ ఫౌండర్స్, మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.